రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ సిట్టింగ్లకు టికెట్లు ఇచ్చే అవకాశం లేదని చెప్పి రాష్ట్ర అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో పార్లమెంటుకు ఆశావహులు పెరిగిందనే చెప్పవచ్చు. సీనియర్ నాయకులు మేము పోటీలో ఉన్నామని చెప్పి జిల్లా సంబంధించిన నేతలు దే దేశ రాష్ట్ర అధిష్టానాలకు విన్నవించుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిజామాబాద్ జిల్లా నుండి సిట్టింగ్ ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ అయితే ఖచ్చితంగా నేను పోటీ చేస్తానని కరాఖండిగా చెప్పారు. అదే కోణంలో కూడా రాష్ట్ర అధిష్టానం సిట్టింగ్లకు సీట్లు ఇస్తామని చెప్పి మేము ఎక్కడ చెప్పలేదని చెప్పి చెప్పిన నేపథ్యంలో జిల్లాకు సంబంధించిన సీనియర్ నేతలు ఎవరైతే జిల్లా అధ్యక్షుడు బస్వ లక్ష్మీ నర్సయ్యతో పాటు ఆర్మూర్కు సంబంధించిన అల్జాపూర్ శ్రీనివాస్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు చెందిన నిజామాబాద్ అర్బన్ ప్రాంతానికి చెందిన ఎండెల్ లక్ష్మీనారాయణ కూడా నిజామాబాద్ పార్లమెంటు స్థానానికి పోటీ పడుతున్నారు. అయితే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన నేతలైతే పోటీ ఎక్కువగా ఉండడం కా బీజేపీ పార్టీలో చర్చ జరుగుతుందనే చెప్పవచ్చు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన లక్ష్మీనారాయణ ఇటీవల కాలంలో జరిగిన ఎన్నికల్లో బాన్సువాడ నియోజకవర్గం నుండి బీజేపీ అధిష్టానం ఆయన పోటీ చేయాలని ఆదేశించి బాన్సువాడ నియోజకవర్గంలో పోటీ చేశారు, ఓటమి చెందారు. గతంలో కూడా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా పోటీ చేశారు, గెలుపొందారు. అదే కాలంలో కూడా ఆయన సీనియర్ నాయకుడిగా చలామణి అవుతున్నారు. రాష్ట్ర నాయకులతో పాటు దేశ నాయకులతో ఆయనకున్న సత్సంబంధాల నిత్యా నేను ఖచ్చితంగా పోటీ చేస్తానని పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఆర్మూర్కు సంబంధించిన అల్జాపూర్ శ్రీనివాస్ బీజేపీ పార్టీలో సీనియర్ నాయకుడిగా చలామణి అవుతున్నారు. ఇటీవల కాలంలో ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా కూడా కొనసాగారు. అయితే మొత్తంగా నేను నేను సైతం కూడా పోటీ చేస్తాను, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తాను, పార్లమెంటుకు పోటీ చేసి ఖచ్చితంగా తీరుతానని చెప్పి సన్నిహితుల వద్ద చెప్పినట్లు తెలుస్తుంది. ఏదైనా మనకి నిజామాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు బస్వ లక్ష్మీ నర్సయ్య. మొత్తంగా బస్వ లక్ష్మీ నర్సయ్య జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్న నేపథ్యంలో జిల్లాలో ఆయన ఎన్నికైన తర్వాత నిజామాబాద్ జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అదే కోణంలో కూడా పూర్తి స్థాయిలో నిజామాబాద్ జిల్లాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు బీజేపీ కైవసం చేసుకుంది. నేను కూడా బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తాను, పార్లమెంటు అధ్యక్షుడిగా పార్లమెంటుకు పోటీ చేస్తానని చెప్పి జిల్లా అధ్యక్షుడు ఉన్న బస్వ లక్ష్మీనారాయణ కూడా సన్నిహితుల వర్గాల మధ్య చెప్తున్నట్లు సమాచారం. మొత్తానికి చూసుకోవచ్చు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చూసుకుంటే రెండు పార్లమెంటు స్థానాలు ఉంటాయి. రెండు పార్లమెంటు పరిధిలో కూడా బీజేపీకి ఆశావాహులు పెరుగుతున్నారని చెప్పవచ్చు. కామారెడ్డి జిల్లాకు సంబంధించిన పైల కృష్ణారెడ్డితో పాటు పైడి ఎల్లారెడ్డి, అదేవిధంగా బోధనకు సంబంధించిన మేడపాటి ప్రకాష్ రెడ్డిలు కూడా జహీరాబాద్ టికెట్కు పోటీ పడుతున్నారు. దాంతోపాటు మరికొంతమంది సీనియర్ నేతలు, అదేవిధంగా ఇటీవల ఎల్లారెడ్డి నుంచి పోవటం చే పోటీ చేసి ఓడిపోయిన సుభాష్ రెడ్డి సైతం కూడా జహీరాబాద్ టికెట్ ఆశిస్తున్నట్లు తెలిసింది. నిజామాబాద్ పార్లమెంటు స్థానంకైతే ఖచ్చితంగా సిట్టింగ్లకే ఈ ఉంటారు, సిట్టింగ్లే ఉంటారని ఆశించినప్పటికీ కూడా నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నుండి ధర్మపురి అరవింద్ ఖచ్చితంగా నేను పోటీ చేస్తానని చెప్పి మీడియా సమావేశంలో చెప్పిన సం చెప్పిన నాటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా ధర్మపురి అరవింద్కే టికెట్ వస్తుందని చెప్పి భావించారు. కానీ జిల్లా రాష్ట్ర అధిష్టానం మాత్రం సిట్టింగ్లకు ఎక్కడ కూడా మేము టికెట్లు ఇస్తామని చెప్పలేదన్న నేపథ్యంలో ఆశావాహులు అయితే పెరిగారు. నిజామాబాద్ పార్లమెంట్ స్థానానికి ఇప్పటికే ముగ్గురు పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ బీజేపీ పార్టీలో లుకలుకలు మొదలయ్యే మొదలయ్యాయని చెప్పవచ్చు. ఎందుకంటే సీనియర్లందరూ కూడా పార్లమెంట్ స్థానంపై పోటీ చేయడం, రాష్ట్ర అధిష్టానం కూడా సీనియర్లకు టికెట్లు ఇస్తామని చెప్పలేదని చెప్పడం, దాంతోపాటు జాతీయ అధినాయ జాతీయ అధినాయకత్వానికి మేము కూడా పోటీ చేస్తామని చెప్పి చెప్తుండడంతో దాంతోపాటు నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో పూర్తి స్థాయిలో టికెట్ల కోసం వేట మొదలైందని చెప్పవచ్చు. ఖచ్చితంగా బీజేపీ పార్టీలో లుకలుకలు మొదలై ఆ ఎంపీ అరవింద్ వర్సెస్ సీనియర్ నాయకులుగా పోటీ మొదలైందని చెప్పవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.